పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి ఏదో పడట్లేదు, ట్రోలింగ్ అవుతుందని అంటున్నారు కదా ఇప్పుడు ట్విట్టర్లో ఇట్లో.
బ్రో, టాలెంట్ ఉన్నోనికి తగ్గేదే ఏం లేదు చెప్తున్నా కదా. అల్లు అర్జున్ ఆర్మీ ఉన్నంత వరకు ఆర్మీనే అల్లు అర్జున్ నమ్ముకోలేదు. అల్లు అర్జున్ పన్న కష్టాన్ని నమ్ముకున్నాడు కాబట్టి అని అమ్మ జీవితం ప్రతి ఒక్కరి గుండెల్లో అల్లు అర్జున్ ఆర్మీ ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాదు అని అమ్మ జీవితం, చిరంజీవి ఫ్యాన్స్ కానీ ఎవడైనా సరే ఏపీ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా సరే ఎంటిక కూడా పిక్కుండేది లేదు. ఎందుకంటే అల్లు అర్జున్ తను పన్న కష్టాన్ని నమ్ముకున్నాడు కాబట్టి ఎవరి దగ్గర తల వంచుకోకుండా యాటిట్యూడ్తో సినిమా రిలీజ్ చేసిండు. ఇప్పుడు అదే యాటిట్యూడ్తో pan India level collections blockbuster కొట్టేసి నెక్స్ట్ లెవెల్ మీసం తిప్పి చూపిస్తాడు చూడు. ఎవరైతే మెగా ఫ్యామిలీ దూరం పెట్టారో వాళ్ళే మా ఓడు అని చెప్పేసి భుజం మీద చెయ్యకుంటే బాంచి అది ఇదేమంటారు చూడంత. ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ ప్రతి ఒక్కరిని చెప్తున్నా, ఒక్కొక్కనికి తగ్గేదే లేదు. మీరు ఎంతమంది వచ్చినా సరే అల్లు అర్జున్ ఆర్మీ అనేది ఇలా ఉంది. మీలాగా చిన్న చిన్న దాంట్లోకి భయపడేది కాదు. కరెక్ట్ కష్టాన్ని నమ్ముకున్న ఆర్మీది, కష్టంతోనే ఫలితం రిజల్ట్స్ ఎలా ఉంటుందో చూపిస్తాం. అదే ఇప్పుడు మా హీరో చూపించాడు, కష్టపడినాడు, కష్టానికి తగినట్టు రిజల్ట్స్ చూపించాడు.
ఇప్పుడు పుష్ప 1 హిట్ అయితే పుష్ప 1 హిట్ అవ్వగానే యాటిట్యూడ్ వచ్చింది, పొగరు వచ్చింది, అదే పొగరు చూపిస్తున్నాడు అంటున్నారు అల్లు అర్జున్.
బ్రో, యాటిట్యూడ్ కాదు బ్రో, తను పన్నే కష్టానికి తను వాల్యూ తను తెలుసుకున్నాడు. నువ్వు పన్న కష్టానికి నువ్వు ఎలా కష్టపడినావు, ఏం చేస్తున్నావు అనేది అదే కష్టపరంగా ఉన్నాడు అంతే. యాటిట్యూడ్ చూపించాలంటే మీరు ఏడ సరిపోతారు బ్రో. తను నేషనల్ అవార్డు వచ్చినా సరే తన పని ఏదో తను చేసుకుంటా వెళ్ళిపోతున్నాడు. అది ఓకేనా? ఎవ్వరి జోలి పోకుండా అలా చేసుకుంటూ పోతుంది. ఒక్కసారి మాట ఇస్తే కానీ ఫ్యాన్స్కి ఇచ్చినా సరే ఎవరికి ఇచ్చినా సరే అలా ఆర్మీ కోసం అలా ఉంటాడు. అంతకంటే మంచివాడు ఇంకెవ్వరు దొరుకుతారు బ్రో. అట్మంటోన్ని మెగా ఫ్యామిలీ మిస్ చేసుకుంటుంది. త్వరలో మావోడు అని చెప్పేసి చెయ్యేసి మరీ దిగుతారు చూడు, చెప్తున్నారు మెగా ఫ్యామిలీకి. అప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఏడ పెట్టుకుంటారో చూసుకోండి. ఓకేనా? ఇది నా మాటగా చెప్తున్నా.